లోపలికి ఎవరికి లేదు, అసలు ఎవరికి లేదు.
నేను రావట్లేదయ్యా, నేను రావాలంటున్నాను.
అబ్బే
రానేలేదు, ఎవరు వెళ్తారు?
ఏ గౌతమ్.
మెయిన్ మూడు వెసల్స్లో ఐఎన్ఆర్ మూడు వెసల్స్ బ్లాక్ అవుతాయి. ఒకటి హండ్రెడ్ పర్సెంట్, ఒకటి ఎయిట్, ఒకటి నైన్.
షుగర్ ఉంటే
నేను డిసెంబర్ ఐదో తారీఖు చేయించాను.
ఆ.
సూపర్గా ఉన్నాయని గ్యాస్ట్రిక్ ట్రబుల్ అని ట్యాబ్లెట్లు ఇచ్చారు.
ఏ వాకింగ్ కూడా చేయాలి కదా.
ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున యశోదకి వెళ్ళి,
చేస్తారు కానీ ఎవరు లోపలికి వెళ్ళొద్దు, ఆగిపోదు. ఎందుకంటే మన ఆగిపోదు. లోనికి ఎవరు వెళ్ళొద్దు, వాళ్ళిద్దరే వెళ్తారు, వాళ్ళిద్దరే వెళ్తారులే, ఎవరు వెళ్ళొద్దు.
ఎవరు వెళ్ళొద్దు.
ఎందుకంటే అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాలేదు. కొత్త వెసల్స్ అంటే బోన్ కట్ చేస్తారు కదా, త్రీ మంత్స్ దాకా వరకు వస్తున్నారు.
వెళ్తాం.
వాళ్ళు రెండు నెలలేమో రెగ్యులర్ కంపెనీ పెట్టాలి. తర్వాత టూ మంత్స్ బోన్ వచ్చేదాకా దగ్గిన లేకపోతే నొప్పి బొమ్మ
పదేళ్ళు అయిందా?
బైపాస్ చేసి బైపాస్.
ఇవాళ నుంచి ఇవాళ నుంచి యాక్టివ్గా ఉన్నారు.
బైపాస్ అప్పుడు పలక
నాకు బైపాస్ నాలుగు వస్తుంది. అయితే నిన్న వెళ్ళి డాక్టర్ దగ్గర అసలు ఏ అన్నీ బాగున్నాయి, మీకు కానీ ఈసీ కానీ చాలా.
ఆపండి.
ఎన్నేళ్ళు అయింది అప్పుడు వచ్చి మరి పలకెత్తాకి?
పది సంవత్సరాలు అయిపోయింది.
పదేళ్ళు అయిందా?
అదే మా ఆవిడ గోడ ఆ, వచ్చారు.
సింగ్నగర్
మా ఆవిడ అదే గోడ చేస్తుంది.
ఫ్లైఓవర్ కింద పక్కన.
అసలు మన ఇంటికి వచ్చాడు ఆయన, మనం ఇంతకు వెళ్ళలేదు, ఆయన చూస్తాకి నేను వస్తాను హైదరాబాద్ అంటుంది.
పదేళ్ళు అయిపోయిందా?
అయింది.
రండి.
ఇద్దరు అటు కూర్చుంటారు.
ఆయన ఫిఫ్టీ ఫార్టీ ఫిఫ్టీ ఉన్నారు. హండ్రెడ్ అంటే గైడ్లైన్స్ తప్పు, ఫార్టీ ఫిఫ్టీ అంటే బ్లాక్ అవుతుంది, స్ట్రోక్ రావడం ఫార్టీ ఫిఫ్టీ.
చట్టం ఒక కోర్టు ఆర్డర్ ఇచ్చింది కాబట్టి దాన్ని అనుసరించే కార్యక్రమంలో ఆయన వచ్చి సైన్ చేశారు. ఇక్కడ ప్రెస్లో కూడా ఆయన ఏం మాట్లాడలేదు, నేను మాట్లాడతాను నిన్న జరిగిన సంఘటనకి. సో వారు ఈ ప్రెస్ మీట్కి ఆయన సంబంధం లేదని ముందే నేను డిస్క్లైమర్ నేను ముందు ఇస్తున్నాను.